నమస్కారం, నేను Sardar Shafi Haran, ASA student association state ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈరోజు నెల్లూరు జిల్లాలో ఘోరాతి ఘోరమైన విషయం ఏఎస్ఏ స్టూడెంట్ అసోసియేషన్ వద్దకి వచ్చింది. విషయం ఏంటంటే, నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో చాలామంది మైకా కార్మిక పిల్లలు చదువుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు పనికి వెళ్ళట్లేదు. వాళ్ళు ఎందుకు పనికి వెళ్ళట్లేదంటే అక్కడ మైన్స్ అన్ని మూసేశాయి. 2 సంవత్సరాల నుంచి మైన్స్ మూసేయడం వల్ల రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు ఇంటికాడే ఉంటున్నారు. చాలామంది అన్నాన్ని కూడా అలమటిస్తున్నారు. ఈరోజు చూసినట్లయితే పని లేకపోవడం వల్ల వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేని స్థితిలో వాళ్ళు ఉంటున్నారు. ఇది ఎంత ఘోరాతి ఘోరం అంటే ఈ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ ఫ్యాక్టరీ పెట్టి లక్షలాది మందికి ఉపాధి కల్పించాలి. కానీ సైదాపురం మండలంలో 15,000 నుంచి 20,000 మంది ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉన్నప్పటికీ అది పానిచ్చి 20,000 మంది అన్నాన్ని పక్కన పెట్టించేశారు. దాదాపు 100 నుంచి 150 మైన్స్ని 2 సంవత్సరాల నుంచి మూసేయడం వల్ల 20,000 మంది కార్మికులు రోడ్లను పడ్డారు. ఈ కార్మికుల పిల్లలందరూ కూడా ఈరోజు కాలేజీలు పోకుండా, చదువుకోకుండా, వీళ్ళు కూడా ఆటోలు తోలుకుంటూ అసలు అస్తవ్యస్తం అవుతున్నారు. ఇదేనా కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానం అనేది మేము కోరుకుంటున్నాం. ఈరోజు మనం చూసినట్లయితే అదే సైదాపురం మండలంలో గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో కానీ లక్షల కోట్లల్లో క్వార్ట్జ్ యొక్క ఎగుమతులు జరిగాయి. గవర్నమెంట్ కూడా దాని ద్వారా లాభం పొందింది. కానీ ఈరోజు ఆ యొక్క క్వార్ట్జ్ మైన్స్, మైకా మైన్స్ మూసేసి ఓనర్లు ఈరోజు అన్నానికి కూడా అలమటిస్తున్నారు. ఓనర్లని ఈ విధంగా మీరు రక్తపు కన్నీళ్లు కాల్చే విధంగా ఓనర్లు హింసిస్తున్నారంటే ఇదే మీరు ఇచ్చే ప్రాజెక్ట్స్ అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా తల్లిదండ్రులు కూడా మైకా మైన్స్లో పనిచేసిన వాళ్ళే. వాళ్ళు మైకా మైన్స్లో పనిచేసి మమ్మల్ని చదివిపించారు. అంటే ఒక ఓనర్ దగ్గర పనిచేసి మమ్మల్ని అందరూ చదివిపించారు. ఒక మైనింగ్ ఓనర్ అనే వ్యక్తి కొన్ని లక్షల విద్యార్థులకి విద్యాదానం చేశాడు. అది కూడా అర్థం చేసుకోండి. ఏ కంపెనీని కూడా ఈ రాష్ట్రంలో మీ ఇష్ట ప్రకారం మూసేస్తే దాని వెనక ఒక్క ఓనరు ఒక్కరే నష్టపోరు. దాని వెనక లక్షలాది మంది కార్మికులు, కార్మికుల పిల్లలు కూడా విద్య లేకుండా నష్టపోతారని తెలియజేసుకుంటూ దయచేసి ఏ కంపెనీని కూడా మూసేయొద్దు. ఈరోజు మేము కోరుకుంటున్నాం, కూటమి ప్రభుత్వం సైదాపురం మండలంలోని మైకా మైన్స్ ఓనర్స్కి స్వేచ్ఛ కల్పించాలి. ఓనర్స్కి అట్లాగే వర్కర్స్కి గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ స్వేచ్ఛ కల్పించాలని కోరుకుంటూ రేపు 18వ తేదీ సోమవారం సైదాపురం మండలంలో ఉన్న ప్రతి మైను మైకా ఫ్యాక్టరీస్కి బంద్ను ప్రకటించాము, నిరసన ప్రకటించాము. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరంటే యువతకి చాలా ఇష్టం. మిమ్మల్ని చూసి నమ్మి ఓట్లేశారు. ఈరోజు నారా లోకేష్ గారు ఇక్కడ చూసినట్ల పరిస్థితులు శాంతి భద్రతలు లేవు. ఈరోజు ఒక కానిస్టేబుల్ గారు ప్రాణాలు అర్పించే స్థితి వచ్చింది. ఏం జరుగుతుంది అసలు? టీ కొట్ల కాడ మరణాలే, పొడుచుకోవడాలు, హైవే మీద గంజాయిలు పోతుంటే ఈరోజు నారా లోకేష్ గారు నెల్లూరుని సందర్శించాలి, రెడ్ బుక్ అనే మాటలు పక్కన పెట్టాలని ఏఎస్ఎస్ స్టూడెంట్ అసోసియేషన్ కోరుకుంటూ, ఈరోజు హోంశాఖ అనేది కొంతమంది కబంధ హస్తాల్లో ఉంది. అట్లా కాకుండా హోంశాఖ కూడా బాగా పనిచేయాలని, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క నెల్లూరును సందర్శించి ఈ యొక్క మాఫియాల్ని చూసి ఎస్పీ గారికి ఒక ధైర్యం ఇచ్చి, అలాగే సైదాపురం మండలం రాష్ట్రంలోనే కోట్లకు పరిగెత్తినటువంటి ఈ మండలాన్ని కూడా సందర్శించి మైనింగ్ ఓనర్లకి, వర్కర్లకి ఒక భరోసా ఇవ్వాలని మా యొక్క రేపు 18 బంద్ని ఏఎస్సీ ఆధ్వర్యంలో చేస్తున్నాం, విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.